అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా, కేకే రాజా ఫామ్ నుంచి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ బిలంబి ఉసిరి అండ్ దొండ ఉసిరి, పొడుగు ఉసిరి అని చెప్పేసి దీనికి మన వాడుక భాషలో చాలా పేర్లు పెట్టారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో ఒక్కొక్క విధంలో దీనికి పేరు పెట్టేసేటి పలుకుతారండి దీన్ని. ఈ ఉసిరి ప్రత్యేకత ఏంటంటే ఇది బాగా ముగ్గిన తర్వాత పులుపు బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే సి విటమిన్కి అత్యంత పుష్కలంగా పనిచేసే పనిచేసేటువంటి వెరైటీ అండి ఇది. ఈ వెరైటీ ప్రతి ఒక్కళ్ళు కూడా తినాలి దీన్ని. గుత్తు గుత్తులు కింద కాసేస్తుంది ఈ వెరైటీ. ఇప్పుడు ఈ మొక్కకి కాయలు చూపిస్తాను మీకు. చూసారు కదా పూత, ఇవండి కాయలు. కాయలు ఇప్పుడు ఇప్పుడు దిగుతుంది ఇది. పెద్ద హెవీ మండేం కాదు. చూసారు కదా ఎలా ఉందో పూత, పూత కాయలు స్మాల్ సైజులో మన దండుసరి అయితే కాస్తుందండి. ఇది మనం టబ్లో పెట్టుకోవచ్చు. అలా అని చెప్పేసి మామూలుగా ఫామ్ హౌస్ దగ్గర కానీ పొలంలో కానీ ఎక్కడ వేసుకున్నా కానీ మనకి ఇది ఈల్డింగ్ గుత్తు గుత్తులు కింద ఇస్తుందండి. ఒక ఇది వన్ ఇయర్, ఇది టూ ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. జస్ట్ మనకి ఏదన్నా సరే టూ ఇయర్స్ రెండు రెండు రెండున్నర సంవత్సరాలకి కాపుకి వచ్చేటువంటి ఉసిరులు ఇది ఒకటండి. అత్యధికంగా అత్యధికంగా వస్తుందండి దీని ఈల్డింగ్, ఫుల్ పుష్కలంగా వస్తుంది. చూసారు కదా, మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా దీన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక మంచి వెరైటీ అండి ఇది. ఇది మన కేకే రాజా ఫామ్లో అవైలబుల్గా ఉందండి, ఉన్నాయండి ఇవన్నీ కూడా. కొత్త రకాలన్నీ కూడా యాడ్ చేసి ప్లాన్ చేస్తున్నాం. చూసారు కదా, బిలంబి దొండ పొడుగు ఉసిరండి ఇది. సో మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి. Thank you.